Hi KK news, నా పేరు గంగాధర్. జగిత్యాల జిల్లా బుగ్గారం మండలం గోపులాపూర్ గ్రామంలో జెడ్పీహెచ్ఎస్ స్కూల్లో ఈరోజు
బుగ్గారం మండలం గోపులాపూర్ గ్రామంలో జెడ్పీహెచ్ఎస్ హైస్కూల్ హెచ్ఎం ప్రవీణ్ కుమార్ సార్ మాట్లాడుతూ పిల్లలందరికీ కూడా వారి తల్లిదండ్రుల ముందు ప్రోగ్రెస్ కార్డులు ఇవ్వడం జరిగింది. మరి ఈ సమావేశంలో ఎండాకాలంలో సెలవుల సందర్భంగా పిల్లల పట్ల తల్లిదండ్రులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా విన్నవించడం జరిగింది. పిల్లలు ఎండలో ఆడకుండా, ఈతకు వెళ్లకుండా తల్లిదండ్రులు తగు జాగ్రత్తలు వహించాలని, పిల్లల్లో ఎండాకాలం నీటి శాతం తగ్గకుండా నీటిని ఎక్కువగా తీసుకోవడం, జ్యూసులు తీసుకోవడం జాగ్రత్తగా ఉండాలని తల్లిదండ్రులకు సూచించారు. ఈ కార్యక్రమంలో పిల్లల తల్లిదండ్రులు హెచ్ఎం ప్రవీణ్ కుమార్ sir, Nagender sir, Raviprasad sir, Madhavi madam గారు పాల్గొన్నారు.
ఆడకుండా తల్లిదండ్రులు జాగ్రత్త వహించాలని, ముఖ్యంగా మగపిల్లలు స్విమ్మింగ్ నేర్చుకోవడానికి వెళ్ళేటప్పుడు వారి వెంట తప్పకుండా శిక్షకులు ఉండేటట్టుగా తల్లిదండ్రులు తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించడం జరిగింది. పిల్లల్లో ఎండాకాలంలో నీటి శాతం తగ్గకుండా తప్పకుండా నీళ్లు ఎక్కువ తాగేటట్టుగా, జ్యూస్ ఎక్కువ తీసుకునేటట్టుగా జాగ్రత్త పడాలని వారికి సూచించడం జరిగింది. అంతేకాకుండా పాఠశాలలో గల లైబ్రరీ నుంచి కొన్ని మారల్ స్టోరీ బుక్స్ పిల్లలకు ఇచ్చి తల్లిదండ్రులు పిల్లలు వాటిని చదివేటట్టుగా జాగ్రత్త వహించాలని వారికి సూచించడం జరిగింది. దీనివల్ల విద్యార్థులకు కాలం సద్వినియోగం అవడమే కాకుండా కొంత విజ్ఞానాన్ని కూడా సముపార్జించుకునేటువంటి అవకాశం కలుగుతుంది. ఇదే కాకుండా పిల్లలందరికీ కూడా ఈ ఎండాకాలాన్ని సద్వినియోగపరుచుకునే విధంగా డైరీ రాయమని చెప్పడం జరిగింది. ఇదే కాకుండా ప్రతిరోజు వాళ్ళ రైటింగ్ స్కిల్ పెంపొందించేటువంటి ఉద్దేశంతో రోజు ఒకరు ప్రతిరోజు తెలుగు, ఇంగ్లీష్ ఒక్కొక్క పేజీ చొప్పున రాయమనడం జరిగింది. మ్యాథ్స్కు సంబంధించి కొన్ని మల్టిప్లికేషన్కు సంబంధించి కానీ డివిజన్కు సంబంధించి కానీ ప్రతిరోజు 5-5 చొప్పున లెక్కలు చేయమని చెప్పడం జరిగింది. ఈ విధంగా వారు చేసినట్లయితే వారు సబ్జెక్టును మర్చిపోకుండా ఉండడమే కాకుండా వాళ్లకు ఆసక్తి పెరుగుతుంది, మరియు చేయడం లోపట క్విక్నెస్ పెరుగుతుంది అనేటువంటి ఉద్దేశం సంబంధించి కొంత హోంవర్క్ ఇవ్వడం జరిగింది. ఇదే రకంగా పిల్లలను పాఠశాలలో స్ట్రెంత్ పెంచే విధంగా బడిబాట కార్యక్రమాన్ని నిర్వహిస్తామని జూన్ 1 నుంచి ఆ సందర్భంగా తల్లిదండ్రులందరూ కూడా పాఠశాలకు బాసటగా నిలబడి ప్రైవేటు పాఠశాలలో చదివేటువంటి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా మన పాఠశాలలోకి వచ్చే విధంగా మనమందరం కలిసి ఒకే బాటలో పయనిస్తూ ఈ పాఠశాల అభివృద్ధికి పాటుపడాలని నేను తల్లిదండ్రులకు సూచించడం జరిగింది.